హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? హ్యాపీగా అయితే ఉండండి, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఇవాళ టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మీ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, అలాగే ఇప్పుడు third party దగ్గర వాళ్ళ పడుతున్న బాధలేంటి, అక్కడ వాళ్ళు పడుతున్న అదే ఫీలింగ్స్ ఏంటి, అక్కడ ఫీలింగ్స్ ప్రజెంట్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాము. ఓకేనా? ఇక మీరు నేను కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ కావాలి కాబట్టి మీరు ఒక లైక్ ఇచ్చి ఈ రీడింగ్కి కనెక్ట్ అనేది అవ్వండి. అలాగే మీరు ఎవరి గురించి అయితే ఈ రీడింగ్ చూస్తున్నారో వాళ్ళ నేమ్ అయితే త్రీ టైమ్స్ అయితే చెప్పుకోండి. అలాగే వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. ఓకేనా? ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు చెప్పండి. చూస్తున్న వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు? అలాగే ఇది జనరల్ రీడింగ్ అండి, మీకు రిజనేట్ అయిన పాయింట్సే తీసుకోండి. ఓకేనా? రిజనేట్ అవ్వలేదు అనుకున్నవి వదిలేయండి, మీకు కనెక్ట్ అయిన పాయింట్స్ అనేది తీసుకోండి. ఓకేనా? ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ వీళ్ళ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి తెలియజేయండి. ఏముంది వాళ్ళ మనసులో వీళ్ళ గురించి? Okay okay bottom of the deck, the Magician, King of Wands, Eight of Wands. వాళ్ళు మీ గురించి ఏం అనుకుంటున్నారంటే పాస్ట్లో మీకు ఎలాంటి విషయము చెప్పకుండా తన ఫీలింగ్స్ని మనసులోనే దాచుకుంటూ రెండు విషయాల్లో కన్ఫ్యూజ్ అవుతూ మీ దగ్గర ఉండాలనా third party దగ్గరకు వెళ్ళాలా అని అయితే ఆలోచిస్తూ మీ పర్సన్ మీరు అడిగినప్పుడు మీ పర్సన్ మీతో గొడవలు వేసుకోవడము, మాట్లాడకపోవడము, ఇద్దరికి పెద్ద పెద్ద గొడవలు జరగడము, మీరు మాట్లాడకపోవడము, తను మీతో మాట్లాడకపోవడము, మీ మీరెవరి కోసం అయితే చూస్తున్నారో వాళ్ళు మీతో అయితే మాట్లాడకపోవడము అయితే జరిగిందట. వాళ్ళు మీ పర్సన్ ఏమంటున్నారంటే, మీరు అడిగినప్పుడు నేను ఎలాంటి విషయాలు బయట పెట్టకుండా నా మనసులోని ఫీలింగ్స్ ఫీలింగ్స్ని అణచివేసుకుంటూ కన్ఫ్యూజ్ అనేది అయ్యాను. కన్ఫ్యూజ్ అయ్యి నాకు థర్డ్ పార్టీనే కరెక్ట్ అనుకొని నేనైతే వెళ్ళడం అయితే జరిగింది. అలా చేయడము నా తప్పే. మీరు మీరైతే అన్ని విధాలా అడిగారట, వాళ్ళు మీరు లాంగ్ రిలేషన్ కావాలని కోరుకున్నారట. అవన్నీ కూడా కాదనుకొని వాళ్ళు మీరు చూసుకున్నది కూడా మర్చిపోయి వాళ్ళు మీతో గొడవలు వేసుకోవడము, వాళ్ళ మనసులో ఫీలింగ్స్ మీతో బయట పెట్టకపోవడము అయితే చేశారంట. మీరు అడిగినప్పుడు వాళ్ళకి నేను కమిట్మెంట్ ఇవ్వలేను అన్నట్లు, నేను న్యాయం చేయలేను అన్నట్లయితే అనడము అయితే జరిగిందట. మీ ఇద్దరికి పెద్ద గొడవలే జరిగాయని వాళ్ళైతే చెప్తున్నారు. ప్రజెంట్ మీ గురించి అయితే మీరైతే బాగా చూసుకోవడం అయితే జరిగిందట. కానీ మీకు నేను న్యాయం చేయలేదు, అన్యాయం చేశాను అని అయితే మీ గురించి బాధపడుతున్నారు. ప్రజెంట్ అయితే మీ గురించి పాస్ట్లో వాళ్ళు చేసిన గొడవలు, వాళ్ళు చేసిన మోసాలు అవన్నీ గుర్తుకు తెచ్చుకుంటూ అయితే బాధపడుతున్నారు. మీరు ఏదైనా అడిగినా కానీ నాకు నాకు వాళ్లే కరెక్టు అని అయితే వాళ్ళు వెళ్ళిపోవడం అయితే జరిగిందట. వాళ్ళ కోసము ఎవరైతే third party ఉన్నారో వాళ్ళ కోసం అయితే అలా వెళ్ళారట. ఇంకా మీరు కూడా ఆ ఇంకా చేసేది ఏమీ లేక సైలెంట్ అయితే అయిపోయారు. కానీ మీరు ఎన్ని అడుగుతున్నా నేను మనసులో ఫీలింగ్స్ అయితే నేను బయట పెట్టలేదు, నా స్వార్థం నేను చూసుకున్నాను, నేను అవతల వాళ్ళకి న్యాయం చేయాలని నేనైతే వాళ్ళ కోసమే వెళ్ళాను అని అయితే వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఇంకా మీ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, మీ మీద ఎలాంటి ఒపీనియన్ ఉంది అది చూద్దాము. వాళ్ళు మీ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు ఫాస్ట్లో ఎలా వెళ్ళారు అనేది అయితే ఇప్పుడు తెలుస్తుంది. ఇంకా మీ దగ్గర ఉన్నప్పుడు మీ గురించి ఫీలింగ్స్ ఎలా అనేది చూద్దాం. ఇప్పుడు ఏమనుకుంటున్నారు ప్లీజ్ యూనివర్స్ చెప్పండి. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ వీళ్ళ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు?
తెలియచేయండి ప్లీజ్. చూస్తున్న వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ వీళ్ళ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు? ఇంకా ఏమని ఫీల్ అవుతున్నారు? ఇంకా చెప్పండి. వాళ్ళ మీదైతే మీకు చాలా ప్రేమ అయితే ఉందట. ఆ ప్రేమని ఎమోషనల్గా కూడా మీరు చూపించే వాళ్ళు అని చెప్పని వాళ్ళైతే మీ గురించి బాధపడుతున్నారు. ఆ మీరు చూపించిన ప్రేమ వాళ్ళకైతే ప్రజెంట్ అయితే ఎక్కడా దొరకట్లేదు అని అయితే వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఇలా ఫీల్ అవుతూ స్ట్రక్ ఎనర్జీలో అయితే ఉన్నారన్నమాట. ఆ కానీ స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు, మీ దగ్గరికి రావాలని అయితే ఉంది వాళ్ళకి. కాకపోతే ఆ మిమ్మల్ని బాధ పెట్టిన క్షణాలే అనేది గుర్తుకొస్తున్నాయి. మీరు కూడా ఇంకా బాధపడి ఆ ఆ బాధలు అన్ని చూసి వాళ్ళు చేసిన పనులకి మీరు కొంచెం ప్రాక్టికల్గా మారారు. మీరు ప్రాక్టిక ప్రాక్టికల్గా మారారు కాబట్టి వాళ్ళు ప్రస్తుతము మీ గురించి ఆ ఆలోచనలు పాజిటివ్గా ఉన్నాయి. ఆ ఇంకా మారాలి, నేను మారి మళ్ళా మీ దగ్గరికి రావాలి అని అయితే మీ పర్సన్ కోరుకుంటున్నారన్నమాట. వాళ్ళకి ప్రతి క్షణము మీరు చూసుకున్న ప్రేమ, మీరు చూసుకున్న కేరింగు అవే గుర్తొస్తున్నాయి. మీరు లైఫ్ లాంగ్ మీరు వాళ్ళని అంత చూసుకోవాలని మీ కోరికలు, మీ ఆశలు అన్నీ కూడా వాళ్ళతో షేర్ చేసుకోవడము, మీరు చూపించిన ప్రేమ, మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళ మీదున్న తీసుకున్న కేరింగ్ కావచ్చు, అవన్నీ కూడా వాళ్ళకు ప్రజెంట్ గుర్తొస్తున్నాయంట. అవన్నీ గుర్తుకు తెచ్చుకుంటూ వాళ్ళు వాళ్ళకి నిద్ర కూడా పట్టట్లేదు. ఆ మధ్యలో లేచి కూర్చుంటూ ఏడ్చుకుంటూ బాధపడుతూ అయితే ఉన్నారు. కొంతమందికి అయితే హెల్త్ కూడా సరిలేదు, రెస్ట్ పొజిషన్లో ఉన్నారు. ఎలాగైనా మిమ్మల్ని కలవాలి, మళ్ళా మీ రిలేషన్ మళ్ళా సక్సెస్ కావాలి, ఎలాగైనా రావాలి అని అయితే వాళ్ళ మనసు ఆ కుతూహలంగా ఉందన్నమాట. ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ప్రజెంట్ అయితే వాళ్ళకి మీ దగ్గరికి రావాలనే ఆలోచనలు అయితే ఉన్నాయి. మీ కేరింగ్ బాగా నచ్చుతుందంట వాళ్ళకి. ఆ మీరు తీసుకునే కేరింగ్ నచ్చుతుంది, మీరు చూపించే ప్రేమ అన్నీ కూడా వాళ్ళకి ఆ చాలా నచ్చుతాయట. అవి మీ దగ్గర నుంచి దూరం అయ్యాక వాళ్లకు ఆ విలువ అనేది తెలిసొచ్చింది అని అయితే వాళ్ళు బాధపడుతున్నారన్నమాట. నేను ఒక బ్లైండ్గా ఒక స్టెప్ అయితే వేశాను, నేను చేసినది తప్పేను, మీరు చెప్తున్నా కానీ తనైతే వినకుండా అయితే వెళ్ళడం అయితే జరిగిందట. కానీ ప్రజెంట్ అక్కడ పడుతున్న బాధలు, అక్కడ పడుతున్న ఆ ఇబ్బందులకి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ మీ విలువ తెలిసొస్తుంది. అలాగే ఆ ప్రజెంట్ అయితే హీల్ అవుతున్నారన్నమాట. ఆ వాళ్ళకు వాళ్ళే ఆ ధైర్యాన్ని తెచ్చుకుంటున్నారు, ధైర్యాన్ని తెచ్చుకుంటున్నారు, కొద్దిసేపు తెచ్చుకుంటున్నారు, కొద్దిసేపు బాధపడుతున్నారు, మీరే గుర్తొస్తున్నారు, ఆ మీ ఆలోచనలే తన చుట్టూ ఉన్నాయన్నమాట. ఎలా చేయాలి, ఏం చేయాలనేది అర్థం కాదన్నమాట. అలా అయితే ఉన్నాయి ఫీలింగ్స్ అయితే మీ గురించి మీ గురించి పాజిటివ్గా అయితే ఆలోచిస్తున్నారు. వాళ్లకు తెలుసు నేను చేసిన తప్పు వల్లనే మీరు కూడా కొంచెం ప్రాక్టికల్గా మారారు అనేది అయితే వాళ్ళకి అర్థమవుతుంది. ప్రజెంట్ అయితే మీ పర్సన్ మెచ్యూర్గా ఆలోచిస్తున్నారనమాట. మెచ్యూర్గా ఆలోచిస్తూ రావాలి మీ దగ్గరకనైతే తన మనసు కుతూహలంగా ఉంది, ఎమోషనల్గా ఉన్నారు. ఆ అతి వేగంగా మీ దగ్గరికి రావాలని అయితే ఆలోచన ఉంది వాళ్ళకి. చూద్దాము ఇంకా third party దగ్గర వాళ్ళ పరిస్థితులు ఏంటి, ఎందుకు మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి చూద్దాం. ఓకేనా? ప్లీజ్ యూనివర్స్ చెప్పండి వీళ్ళ గురించి, చూస్తున్న మా వ్యూవర్స్ గురించి. వాళ్ళ పర్సన్ పాజిటివ్గా ఉన్నారు, ఎందుకు రావాలి వాళ్ళకి అయితే వీళ్ళ దగ్గరకు రావాలనే ఆలోచనలు అయితే ఉంది. ప్రజెంట్ అక్కడ third party దగ్గర ఏం జరుగుతుంది, ఎందుకు వీళ్ళ దగ్గరికి రావాలనుకుంటున్నారు, ఎందుకు అంత బాధపడుతున్నారు, అక్కడున్న పరిస్థితులు ఏంటి తెలియచేయండి. ఓకేనా? ఒక నిమిషం. అక్కడున్న పరిస్థితులు ఏంటి అవి తెలియచేయండి. third party దగ్గర చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ అక్కడ పడుతున్న బాధలేంటి, పరిస్థితులు ఏంటి తెలియచేయండి. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ third party దగ్గర పడుతున్న పరిస్థితులు, అక్కడ సిచ్యువేషన్స్ ఏంటి ప్రస్తుతం. ఇంకా చెప్పండి.
Bottom of the deck the Emperor. పాస్ట్లో వీళ్ళు ఎలా మీకు ఎలా మోసం చేసి వెళ్ళారో, తన మనసులో ఫీలింగ్స్ బయట పెట్టకుండా మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టారో అదే విధంగా వాళ్ళు కూడా వీళ్ళని ఇబ్బంది పెడుతున్నారన్నమాట. మీకు ఏదైతే చేశారో అదే వాళ్ళకి తిరిగి వచ్చిందన్నమాట మీ పర్సన్కి. ప్రజెంట్ వాళ్ళు కూడా వీళ్ళని అదే విధంగా ఆ ఇబ్బంది పెడుతున్నారు. మీకు ఎలా అయితే వేరే వాళ్ళ కోసమే న్యాయం చేయాలి అని అయితే వెళ్ళారు, వాళ్ళు కూడా వాళ్ళ పర్సన్ third party ఎలా ఉన్నారంటే వాళ్ళకి ఈగో ఎక్కువ, చెప్పుడు మాటలు వింటారు, అలాగే వీళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళకే నేను న్యాయం చేస్తాను, third party ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేరే వాళ్ళకి వాళ్ళు వాళ్ళకే నేను సపోర్ట్ ఇస్తాను అని అయితే మీ పర్సన్ని బాధ పెట్టడం జరుగుతుంది. అలా బాధ పెడుతూ ఆ మీ పర్సన్ ఎలా ఉన్నారంటే ఇంకా ఏడుస్తున్నారు, బాగా నిద్ర పట్టట్లేదు, ఏడుస్తున్నారు. ఆ అక్కడ ఉంటూ కూడా మీ గురించే తలుచుకుంటున్నారు. తను చేసిన తప్పు గుర్తొస్తుంది, ఆ మీ దగ్గరికి రావాలని అయితే ఆలోచన ఉంది, కానీ వెయిట్ చేస్తున్నారు వెయిట్ చేస్తున్నారు. కానీ మీరు చూపించిన ప్రేమ, మీరు చూపించిన కేరింగ్ అవంతా కూడా గుర్తుకు తెచ్చుకుంటున్నారు. అవన్నీ గుర్తుకు తెచ్చుకొని ఆ బాధపడుతున్నారు. వాళ్ళని ఏదైనా అడిగితే ఆ గొడవలు వేసుకుంటున్నారన్నమాట. గొడవలు వేసుకుంటూ ఎప్పుడైతే ఫాస్ట్లో ఏమైతే చెప్పారో ఆ మనది జన్మ జన్మల బంధము అని చెప్పడము, ఆ అలాగే మనది ఆ విడదీయరాని బంధము అని చెప్పి పాస్ట్లో ఎలా ఫీలింగ్స్ షేర్ చేసుకున్నారో ప్రజెంట్ అయితే ఆ ఫీలింగ్స్ అయితే లేవు, బాధ పెడుతున్నారు. ఆ వాళ్ళు పాస్ట్లో ఎలా మాట్లాడారో ఎలా ఉన్నారో అవన్నీ అయితే తలుచుకుంటున్నారు. ఏదైనా అడిగితే గొడవలు జరుగుతున్నాయి ఇద్దరి మధ్య. ఆ వీళ్ళు అడిగినప్పుడు వాళ్ళు కమిట్మెంట్ వీళ్ళకి ఇవ్వట్లేదన్నమాట. ఎందుకు ఇవ్వట్లేదు? దూరం పెడుతున్నారు. వీళ్ళని కావాలనే దూరం పెడుతున్నారు, వద్దనుకుంటున్నారు. ఎందుకు అంటే వాళ్ళు వేరే వాళ్ళకు కమిట్మెంట్ ఇచ్చారు, వాళ్ళు హ్యాపీగా ఇంకా వేరే వాళ్ళని పట్టారు, అందువల్ల వాళ్ళు ఇంకా వీళ్ళని దూరం పెడుతున్నారు. ఏదైనా అడిగితే నేను వర్క్ బిజీలో ఉన్నాను అని అయితే చెప్పడము, లేదా గొడవలు వేసుకోవడము. ఇలా గొడవడం గొడవల వల్ల మీ మీ పర్సన్ ఎలా ఉన్నారంటే ఇంకా అవే తలుచుకుంటూ బాధపడుతున్నారన్నమాట. వీళ్ళది స్వచ్ఛమైన ప్రేమ అనేది పంచారన్నమాట వాళ్ళకి, కానీ వాళ్ళదంత స్వచ్ఛమైన ప్రేమ కాదు.
వీళ్ళకొక్కరికే కాదు వాళ్ళు వీళ్ళకొక్కరికే కాదు వాళ్ళు వాళ్ళకి ఇంకా చాలా మంది ఉన్నారన్నమాట. పాస్ట్లో మీ పర్సన్ ఎలా అంటే వీళ్ళ పొజిషన్ చూసి, వీళ్ళున్న పరిస్థితిని చూసి పాస్ట్లో అయితే చాలా ఆనందపడ్డారన్నమాట. కానీ వీళ్ళు ఎలా అంటే మీ పర్సన్ అనుకున్నంత తేలికైన మనుషులైతే కాదు. వీళ్ళు ఎంపరర్ లాంటి వాళ్ళు. వీళ్ళు ఎలా అంటే చాలా ఈగో అన్నమాట వీళ్ళకి. ఆ పాస్ట్లో మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టారో వాళ్ళను కూడా అదే విధంగా అయితే ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళకే కమిట్మెంట్ ఇస్తాననడము, తనకు ఎవరైతే third party ఉన్నారో మీ పర్సన్కి వాళ్ళు వేరే వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక ఏదైనా అడిగితే ఇద్దరికి గొడవలు జరుగుతున్నాయి అన్నమాట. చాలా పెద్ద గొడవలే జరుగుతున్నాయి. ఆ గొడవలు తలు తలుచుకుంటూ కూడా ఇంకా ఇద్దరి మధ్య సఖ్యత లేదు, దూరం పెరిగిపోయింది. ఆ ఏదైనా అడిగితే గొడవలు వేసుకుంటున్నారు. ఆ అటొకరు ఇటొకరు అయితే అయిపోయారన్నమాట. ఆ ఇప్పుడు మీ పర్సన్కి అయితే తెలుస్తూ ఉంది, నన్ను మోసం చేశారు, నేను మోసపోయాను అని అయితే మీ పర్సన్కి తెలుస్తుంది. అలా తెలిసి ఇప్పుడు మీ పర్సన్ ఎలా ఉన్నారంటే బాగా మెచ్యూర్ అయిపోయారన్నమాట. పాస్ట్లో తను తనకంత నాలెడ్జ్ లేదు, ఎందుకంటే తనది ట్రూ లవ్, ట్రూ లవ్ ఆ వీళ్ళకి మోసపోయి వెళ్ళడం అయితే జరిగింది. పాస్ట్లో తను బాధలు పడ్డా కానీ ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉన్నారంటే పరిస్థితులు అన్నీ తెలుసుకున్నారు. తను కూడా మారిపోయారన్నమాట. మీ పర్సన్ మీరైతే కావాలనిపిస్తుంది ప్రజెంట్ వాళ్ళకైతే. వీళ్ళని చాలా ఇబ్బంది పెట్టారన్నమాట. వాళ్ళు గొడవలు చేసి చేసి చాలా ఇబ్బంది పెట్టి వీళ్ళు కూడా ఎలా అయ్యారంటే ఇంకా ఆ గొడవలన్నీ పడి పడి మానసికంగా స్ట్రాంగ్గా అయిపోయారన్నమాట. స్ట్రాంగ్గా అయిపోయారు. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో చెప్పాను కదా, వాళ్ళు చాలా స్ట్రాంగ్ అయ్యారన్నమాట. చాలా స్ట్రాంగ్ అయ్యి ఇప్పుడు వాళ్ళకి దొరకట్లేదన్నమాట. థర్డ్ పార్టీకి చిక్కట్లేదు వీళ్ళు. ఎందుకు అని అంటే ఇంకా వీళ్ళు వద్దనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు పడిన బాధలు చాలు, వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర మోసపోయింది చాలు అనుకుంటున్నారు. కాబట్టి ప్రజెంట్ వద్దు అనుకుంటున్నారు. వీళ్ళేమో ఎవరైతే third party ఉన్నారో వీళ్ళని వెంట పడుతున్నారు, మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు, మళ్ళా కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారు, మళ్ళా కలిసి ఉండాలి అనుకుంటున్నారు. కానీ ఆ మీ పర్సన్ ఎలా ఉన్నారంటే హైబ్రిస్టిక్స్ లెవెల్లో అయిపోయారన్నమాట. ఇంకా వద్దు నాకు అని అయితే స్ట్రాంగ్గా వద్దు అని అయితే అనుకుంటున్నారు.
వాళ్ళు ఎలాగోలా ఒక పెద్ద మనుషులతో మాట్లాడైనా వీళ్ళని మళ్ళా దగ్గరికి చేర్చుకోవాలి అని అయితే వాళ్ళకు ఉంది. కానీ మీ పర్సన్ ఎలా ఉన్నారంటే పూర్తిగా మారిపోయారు. ఇంక వద్దు, నేను పడిన బాధలు చాలు అని అయితే వాళ్ళకి అనిపిస్తుంది అన్నమాట. ఇలా అనిపిస్తుంది. వాళ్ళైతే తనకు ఎన్నున్నా కానీ మీ పర్సన్ లోన్లీగా ఫీల్ అవుతున్నారు. పాస్ట్లో మీకు చేసిన అన్యాయం అయితే గుర్తొస్తుంది, మీకు మిమ్మల్ని పెట్టిన ఇబ్బందులు అయితే గుర్తొస్తున్నాయి, మిమ్మల్ని పెట్టిన బాధలు అయితే గుర్తొస్తున్నాయి. అవన్నీ గుర్తుకు తెచ్చుకుంటూ కూడా ఉన్న ప్రేమని ఒలకబోసుకున్నాను అని అయితే బాధపడుతున్నారు. అలా బాధపడుతూ ఆ ఎంతమందిలో ఉన్నా కానీ తనైతే ఒంటరిగానే ఫీల్ అవుతున్నారన్నమాట. ఒంటరిగానే ఫీల్ అవుతూ బాధపడుతున్నారు మీ పర్సన్. ఇలా అయితే ఉన్నాయండి. వా వాళ్ళ దగ్గర అయితే ఆ చాలా పెయిన్ అయితే అనుభవిస్తున్నారు. ఆ పెయిన్ అయితే చెప్పలేరు. అలా అయితే ఉన్నాయన్నమాట. వాళ్ళు చాలా ఇబ్బంది పెడుతున్నారు మీ పర్సన్ని. ఇలా అయితే ఉన్నాయి ఇంకా వాళ్ళ దగ్గర ఫీలింగ్స్. అందుకనే ఇద్దరు విడిపోవడం అయితే జరిగిందన్నమాట. వీళ్ళకి తెలిసొచ్చింది నేను మోసపోయాను అనేది అయితే వీళ్ళకి తెలిసొచ్చి వీళ్ళు కామ్ అయిపోయి వీళ్ళు ఇప్పుడు తెలుసుకున్నారు బాగా. మీ పర్సన్ తెలుసుకొని ఇప్పుడు వద్దనుకునేసారన్నమాట. ఇంకా పడిన బాధలు చాలు చాలు ఇంకా నాకు వద్దు అని అయితే ఈ పర్సన్ అనుకుంటున్నారన్నమాట. ఇక రాశుల విషయానికి వస్తే ఆ ఏరీస్, లియో, సాజిటేరియస్ ఉన్నారు. మేషరాశి, సింహరాశి, ధనుస్సు రాశి ఎక్కువగా ఉన్నారు. అలాగే వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి కూడా ఉన్నారు. ఆ కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి కూడా ఉన్నారు ఇందులో. కానీ జెమిని, మిథునం, తుల ఆ వీళ్ళైతే కుంభం వీళ్ళైతే తక్కువగా కనిపిస్తున్నారన్నమాట. వీళ్ళైతే తక్కువ కనిపిస్తున్నారు. ఎక్కువ కా ఈ ఏరీస్, లియో, సాజిటేరియస్ ఎక్కువ ఉన్నారు. సింహ మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి అయితే ఎక్కువ ఉన్నారన్నమాట. అలాగే ఆ క్యాన్సర్, స్కార్పియో, బీస్, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి అయితే ఉన్నారన్నమాట ఎక్కువగా. దీన్ని బట్టి మీరు ఈ రీడింగ్ అనేది చూసుకోవచ్చు. ఓకేనా? ఇదే అండి ఇవాళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంత ఎంతవరకు రెజినేట్ అయింది అనేది నాకు కామెంట్స్ అయితే తెలియచేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయంగానే బెల్ బటన్ వస్తుంది. బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? మరో రీడింగ్తో మీ ముందుంటాను. ఓకే అండి, బాయ్.